నమస్కారం, welcome to Mana News, the fastest regional news. కావలిలో కదం తొక్కిన రైతు పోరుబాట. ఉదయగిరి నియోజకవర్గం నుండి స్వచ్ఛందంగా పాల్గొన్న వేలాది మంది అన్నదాతలకు యూరియా అందించి తక్షణమే ఆదుకోవాలి. లేని పక్షంలో అన్నదాతల తరపున పోరాటం ఉధృతం చేస్తాం. ప్రియతమ ఉదయగిరి నియోజకవర్గం YSR Congress party incharge Mekapati Rajagopal Reddy. ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఉదయగిరి నియోజకవర్గంలో YSR Congress party incharge Mekapati Rajagopal Reddy ఆధ్వర్యంలో రైతులకు అండగా కావలిలో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కోసం, ఎరువుల కోసం రైతులు గత కొన్ని నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతుంటే, ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కోసం, ఎరువుల కోసం రైతులు గత కొన్ని నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతుంటే చంద్రబాబు ప్రభుత్వం మొద్దు నిద్రపోతోంది అని, ఆ సమస్యలను రైతులతో కలిసి అధికారుల దృష్టికి తీసుకువెళ్లడానికి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇక్కడికి
అనంతరం మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రైతుల సంక్షోభం ఉంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గాని, వ్యవసాయ మంత్రి గాని, అచ్చెం నాయుడు గాని ఏమాత్రం చీమకుట్టునట్టయినా లేదు అని అన్నారు.
వచ్చిన రైతు సోదరులకి, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కూటమి గవర్నమెంట్
రైతులు క్యూలో నిలబడితే దాన్ని బఫే భోజనంతో పోల్చిన అచ్చెం నాయుడు అసలు మంత్రి పదవిలో కొనసాగించేందుకు అర్హుడేనా?
వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది.
రైతుల ఇబ్బందులు ఉంటే ఆయనకు భోజనం గుర్తు రావడం దౌర్భాగ్యం.
గవర్నమెంట్ వచ్చిన 3 నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం.
చేసిన తప్పిదాలకు లెంపలేసుకుని రైతులకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, కష్టాలు వారి పట్ల మానవత్వం చూపించాల్సింది పోయి ఇంకా అవమానపరచడం దారుణమన్నారు.
అయితే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ 7 అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం
రాష్ట్రానికి వచ్చిన ఎరువుల్లో అధిక భాగం ప్రైవేటుకు మళ్లించడం వల్లే ఈ సమస్య వచ్చిందని అచ్చెం నాయుడే స్వయంగా చెప్పాడు అన్నారు.
చేయటం అనేది చాలా దారుణమైన విషయం.
సహజంగా రాష్ట్రాన్ని కేటాయించిన ఎరువులను 50% ప్రభుత్వం ఆధీనంలోకి, మార్క్ ఫెడ్ కు 50% ప్రైవేటుకు కేటాయిస్తారు.
చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది.
ఈ ఎరువులను మార్కెట్ యార్డుల ద్వారా పిఎసిఎస్లు, ఏపీఓలు ద్వారా పంపిణీ చేస్తారు.
ఆ పద్ధతిలోనే 14, 19 మధ్య అట్నే చెప్పాడు,
ప్రైవేటు కేటాయించిన ఎరువులను ప్రైవేటు దుకాణాల ద్వారా రైతులకు పంపిణీ చేస్తారు.
రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచడం జరిగింది.
పద్ధతి ప్రకారం ఇలా జరుగుతుంది. మరి అలా కాకుండా మార్క్ ఫెడ్ కు ఇవ్వాల్సిన 50% ఎరువులను తగ్గించి ప్రైవేటుకు కేటాయించడం అత్యంత దుర్మార్గమన్నారు.
అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరికే పరిస్థితి ఏమాత్రం కనిపించడం.
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇద్దరూ కూడా రాష్ట్రంలో ఎరువుల కొరత లేదని, గతంలో కన్నా ఎక్కువే ఇచ్చామని చెప్తున్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడెరుగా 99 పైసలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది.
గతంలో కన్నా యూరియా సహా ఎరువులు ఇస్తే రైతులకు ఎందుకు దొరకడం లేదు అన్నారు. సాగు విస్తీర్ణం కూడా ఈ ఖరీఫ్ సీజన్లో తగ్గినప్పుడు ఎరువుల లభ్యత ఎందుకు లేదు అన్నారు. ఈ విషయాలు చూస్తుంటే ఎరువులను బ్లాక్ తరలించి సొమ్ము చేసుకున్నారని సులభంగా అర్థం చేసుకోవచ్చు.
99 పైసలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి 99 పైసలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది?
సమస్య ప్రైవేటు వ్యక్తుల నుండి వస్తుందని అనుకున్నప్పుడు వెంటనే ప్రభుత్వ విభాగమైన మార్క్ ఫెడ్ కు కేటాయింపులు ఎందుకు చేయలేదు అని ప్రశ్నించారు.
వాళ్ళకి డబ్బులు లేకపోతే ఇండస్ట్రీ ఏ విధంగా పెడతారు? అటువంటి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు 100 కోట్ల రూపాయలు చేసే భూమిని ఒక్కొక్కరికి దారాదత్తం చేస్తూ
మా ప్రభుత్వంలో పెట్టిన గ్రామ వార్డు సచివాలయాలు, ఆర్బీకేల సిబ్బంది ప్రతి గ్రామాలలోనూ ఉన్నారు కదా, వారి సేవలను ఎందుకు వాడుకోలేదు?
దివ్యాంగులకి పెన్షన్లు కట్ చేసి ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన
గతంలో మేము చేసినట్టుగా ఆర్బీకేల ద్వారా ఎరువుల పంపిణీ ఎందుకు చేపట్టలేదు?
సైట్లు, అవి కానీ అమ్మితే 5 సంవత్సరాలు ఈ పథకాలకి అన్నిటికీ సరిపడమైన అమ్మ ఇస్తున్నాడు.
రైతులకు చేదోడుగా నిలిచే ఆర్బీకేల వ్యవస్థను నాశనం చేశారు. ఉచిత పంటల బీమాకు పాతర వేశారు.
అంటే మేము మీడియాకు చెప్పటం కాదు, అది మీరే గ్రహించాల.
ఏ సీజన్లో పంట నష్టం వస్తే అదే సీజన్లో ముగిసేలోపు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ, మరుసటి సీజన్లోగా ఇచ్చే క్రాప్ ఇన్సూరెన్స్ నష్టపరిహారంను అందించే పద్ధతిని ధ్వంసం చేశారు.
ఇంతంత 99 పైసలకి ఎకరా ఇచ్చి 100 కోట్ల రూపాయలు చేసే ఎకరాని 99 పైసలకి ఇవ్వటం అంటే ఏంటి, మధ్యలో జరిగే మతలాబులు ఏమిటి అనేది ప్రతి ఒక్కరు గమనించాలి.
రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని ఎత్తివేశారు. రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
అదే కాదు, నేను ఆలోచించింది ఏంటంటే ఇది ఈ 99 పైసలకి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇది ఒక రెవల్యూషన్ ఖచ్చితంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం.
యూరియా సహా ఎరువులను కొరత లేకుండా చూడాలి అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉదయగిరి నలుమూలల నుండి రైతులు, నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కూటమి గవర్నమెంటు వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది. గవర్నమెంట్ వచ్చిన 3 నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం. అయితే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ 7 అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది. ఆ పద్ధతిలోనే 14, 19 మధ్య అట్నే చెప్పాడు. రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరికే పరిస్థితి ఏమాత్రం కనిపించడం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడిరుగా 99 పైసాలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది. 99 పైసాలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి 99 పైసలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? వాళ్ళకి డబ్బులు లేకపోతే ఇండస్ట్రీ ఏ విధంగా పెడతారు? అటువంటి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు 100 కోట్ల రూపాయలు చేసే భూమిని ఒక్కొక్కరికి దారాదత్తం చేస్తూ దివ్యాంగులకి పెన్షన్లు కట్ చేసి ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన సైట్లు అవి కానీ అమ్మితే 5 సంవత్సరాలు ఈ పథకాలకి అన్నిటికీ సరిపడమైన అమ్మ ఇస్తున్నాడు. అంటే మేము మీడియాకి చెప్పటం కాదు, అది మీరే గ్రహించాల. ఇంతంత 99 పైసలకి ఎకరా ఇచ్చి 100 కోట్ల రూపాయలు చేసే ఎకరాన్ని 99 పైసలకి ఇవ్వటం అంటే ఏంటి, మధ్యలో జరిగే మతలాబులు ఏమిటి అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాల. అదే కాదు, నేను ఆలోచించింది ఏంటంటే, ఇది ఈ 99 పైసలకి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇది ఒక రెవల్యూషన్ ఖచ్చితంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం. అదేవిధంగా గిట్టుబాటు ధరలు కానీ ఏది కూడా రైతులు మరీ అన్యాయం అయిపోతున్నారు. ఏ పంటకి నేను పంటల బీమా గడప గడపకి తిరిగే టైంలో నేను రైతులను గమనించాను. ప్రతి పంటకి పొగాకు కానీ, మిర్చి కానీ, వరి కానీ ప్రతి ఒక్కదానికి వాళ్ళు అనుకున్న రేట్ల కంటే మంచి రేట్లు వచ్చి అందరూ సంతోషంగా కనిపించారు. దేనికి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పోయి ఏదన్నా మాట్లాడితే వాడిని లోపలేయడం అంటే ఎవడు లోపలికి పోతాడో ఏమిటో అర్థమే కావటంలే. దారిని పోతుంటాడో ఒకడు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా వాడిని పట్టుకొని పోతారు. ఎందుకు పట్టుకుపోతారో వాడికి తెలియదు. అదే అటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పరచడం అనేది చాలా దురదృష్టకరం. అక్రమ కేసులు ఎవరికి అసలు ఎందుకు పెడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నది. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన చాలా, నాకు తెలిసి చాలా పెద్ద మనిషి, ఆయన మీద ఎందుకు పెట్టారో ఈ కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒకళ్ళని కాదు ప్రతి ఒక్కళ్ళని ఆ కేసులు 90 రోజులైందంటే దాని మీద ఏమాత్రం కేసులు దాన్ని నిరూపించలేక ఏదో ఒక విధంగా బెయిల్ ఇచ్చేది, మళ్ళీ పంపిస్తుండేది. ఈ పద్ధతిలో ఉంది. ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ జరిగే ధర్నాలైతేనేమి రైతులను కానీ ప్రతి ఒక్కళ్ళది ఆయన గ్రహించి సరైన పద్ధతిలో నడుస్తారని ఆశిస్తున్నాం.